ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాని విరగగొట్టుదును, వారి కట్లను నేను తెంపుదును. నహూము గ్రంథము 1వ అధ్యాయము 13వ వచనము. ఆయన ప్రజలను కొంతకాలం పాటు నలగగొట్టడానికి అష్షూరీయులు దేవుని అనుమతి పొందారు. అయితే ఒక సమయం వచ్చినప్పుడు వారి శక్తి, అధికారాలు కూలిపోయాయి. అలాగే ప్రస్తుతం ఎంతో మంది సాతాను బంధకాలలో చిక్కుకున్నారు. వారు సాతాను కాడి క్రింద నలిగిపోతూ ఉన్నారు. వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాన్ని విరగగొట్టుదును, వారి కట్లను నేను తెంపుదును అన్న దేవుని మాటలు ఇలా నలిగిపోతున్న వారి దగ్గరకు చేరితే ఎంత బాగుంటుంది. చూడండి, దేవుడిప్పుడే విడుదల కలుగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దానిని విరగగొట్టుదును, వారి కట్లను నేను తెంపుదును. త్వరగా నీకు విడుదల కలగాలంటే ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్మాలి. నీ నమ్మకం బట్టి ఆ విడుదల నీకు ఇప్పుడే కలుగుతుంది. దేవుడు ఇప్పుడే విడుదల కలగజేస్తానంటుంటే రేపు అనే మాట నీతో ఎవరూ పలకకుందురుగాక. ఇంకా చూడండి, దేవుడు కలుగజేస్తానన్న విడుదల సంపూర్ణమైనది. నీ మీదనున్న కాడిమ్రాను తొలగించబడటమే కాదు, శత్రువు నీ మీద దాన్ని మళ్ళీ ఎప్పటికీ మోపకుండా ఆ కాడిమ్రానును విరగగొట్టేస్తానంటున్నాడు. నీ కట్లు విప్పబడటమే కాదు, అవి త్రెంచివేయబడతాయి. దేవుని గొప్ప శక్తి ఇక్కడ ప్రత్యక్షంగా కళ్లకు కట్టినట్టు కనబడుతుంది. నిన్ను బాధించే నీ శత్రువు మళ్ళీ ఎప్పటికీ నీ దగ్గరకు రాకుండా చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. శత్రువు నీ మీద మోపాలనుకున్న కాడిమ్రాను విరగగొట్టబడుతుంది. మళ్ళీ దాని బరువు చేత నీ మెడ వంగిపోకుండా చేస్తాడాయన. శత్రువు తెచ్చిన పెద్ద పెద్ద తాళ్లను ముక్క ముక్కలు చేసేస్తాడు దేవుడు. అవి నిన్ను ఎప్పటికీ బంధించలేవు. ఆహా, ఎంత బాగుంది! యేసుని నమ్ముకోవడం అంటే సంపూర్ణమైన శాశ్వతమైన స్వేచ్ఛ స్వాతంత్రాలు పొందటమే కదా. కుమారుడు మిమ్మును స్వాతంత్రులుగా చేసిన ఎడల నిజముగా మీరు స్వతంత్రులై ఉందురు. ప్రభువా, చెరలో ఉన్న నీ వారిని నీ మాట చొప్పున విడుదల చేయుటకు త్వరగా రమ్ము.